హాయ్ అండి, అందరికీ నమస్కారం. గరుడ పురాణంలో శ్రీకృష్ణ భగవానుడు చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన కొన్ని విషయాలను గురించి, మనిషి జీవించి ఉండగా వారు ఉపయోగించిన కొన్ని వస్తువులను మనము ఉపయోగించకూడదు అని చెప్పబడింది. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలకి వస్తే, భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, మానవ జీవితంలో పుట్టినవాడికి మరణం తప్పదని, అనిశ్చర్యమగు ఈ సత్యాన్ని గ్రహించి శోకాన్ని విడలని చెప్పాడు. ఈ భూమి మీద ఎవరు పుట్టినా కూడా వారికి మరణము అనేది ఖాయం. ఇదే ప్రకృతి యొక్క ధర్మం అని శ్రీకృష్ణుడు భగవానుడు చెప్పాడు. మరణం అనేది ఎవరు కాదనలేని సత్యం. మరణం దగ్గరికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి తప్పనిసరిగా తన శరీరాన్ని వదులుకోవాలి మరియు శరీరంతో పాటు అతను కొన్ని భౌతిక వస్తువులను కూడా వదులుకోవాల్సి వస్తుంది. మరణం అనంతరం ఒక వ్యక్తి తనతో పాటు వస్తువులను తీసుకువెళ్ళలేరు. వారి పాపాలు మరియు పుణ్యాలను మాత్రమే వారితో తీసుకువెళ్తారు. ఒక వ్యక్తి తన జీవితంలో చెడు పనులను కంటే మంచి పనులను ఎక్కువగా చేసినట్లయితే మరణం సమయంలో వారికి కష్టాలు ఉండవు మరియు వారి ఆత్మ సహజంగా శరీరాన్ని వదిలి వెళ్తుంది. అంటే వారికి చాలా సునాయతనంగా మరణం అనేది సంభవిస్తుంది అని అర్థం. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో పుణ్యాల కంటే ఎక్కువ పాపాలు చేసినట్లయితే వారి మరణము చాలా బాధాకరమైనది మరియు మరణం సమయంలో వారు చాలా బాధను భరించవలసిన ఉంటుంది. అటువంటి వారిపై అసలు కనికరాన్ని చూపించరు. వారిని తాళ్లతో కట్టి యమలోకానికి తీసుకొని వెళ్తారు. పాపాత్ముడు యమలోకంలో వెళ్ళే మార్గంలో ఉన్నప్పుడు అతను చాలా బాధలను అనుభవిస్తాడు. అతను ఏడుస్తూ నరక యుద్ధంలో నడుస్తాడు. కానీ యమదూతలు అతనిపై కనికరమే చూపించరు మరియు వారు మరింత బాధను కలిగిస్తూ ఉంటారు. ఈ లోకంలో ఆత్మకు సొంతము అనేది ఏదీ లేదు అనే శ్రీకృష్ణుడు చెప్పారు. శ్రీకృష్ణుడు చెప్పారు, ఆత్మ శాశ్వతమైనది, అంతం లేనిది. ఆత్మచర్యలకు అనుగుణంగా పదే పదే నిందిస్తూ ఉంటుంది. మానవ శరీరం కూడా దాని సొంతం కాదు. అది కూడా భగవంతుని దయతో కొద్ది కాలానికి మాత్రమే లభిస్తుంది. అది ఒక్కరోజు పంచభూతాలను కలిసిపోతుంది. అయితే మరణం తర్వాత కూడా ఆ వ్యక్తి తన భౌతిక వస్తువులతో తన అనుబంధాన్ని విడిచిపెట్టి భగవంతుడికి పూర్తిగా లొంగినంత కాలం కూడా ప్రతి వ్యక్తి కూడా భూమిపై వివిధ రూపంలో వివిధ జాతులలో సంచరిస్తూనే ఉంటారు అని శ్రీకృష్ణుడు చెప్పారు. కొన్నిసార్లు మరణం తర్వాత వ్యక్తి ఆత్మ భూలోకంలోనే సంచరిస్తూ ఉంటుంది. అంటే తాను ప్రేతాత్మగా మారుతాడు. వ్యక్తి అకాల మరణం చెందినట్లయితే అతను కూడా పాత యోనిలోనే జన్మిస్తాడు. తన కుటుంబ సభ్యులను బాధలను కలిగించడం ప్రారంభిస్తాడు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. మనలో కొందరు వారు ప్రేమించిన వ్యక్తులు చనిపోతే వారు జ్ఞాపకార్థంగా వారు ఉపయోగించే వస్తువులను వారితో ఉంచుకుంటూ ఉంటారు. మనిషి జీవితం బాధలతో ముడిపడి ఉంది. కానీ ఒక వ్యక్తి మరణించగానే ఆ వ్యక్తి యొక్క ఆత్మ బంధాల నుండి విముక్తి పొందుకుంటుంది. కానీ మరణించిన వ్యక్తిని బాగా ప్రేమించేవారు కొందరు ఉంటారు. వారు మరణించిన వ్యక్తికి గుర్తుగా కొన్ని వస్తువులను దగ్గర ఉంచుకుంటూ ఉంటారు మరియు వాటిని ఉపయోగించడం కూడా మొదలు పెడతారు. కానీ గరుడ పురాణంలో ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన వస్తువులను ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క శక్తి ఆ వస్తువులు కలిగి ఉంటాయి. మరణం అనంతరం కూడా వస్తువులతో ఆ వ్యక్తి అనుబంధాన్ని కలిగి ఉంటాడు. ఎవరైనా ఆ వస్తువులను ఉపయోగించినట్లయితే మరణించిన ఆత్మ వారికి వివిధ మార్గాలలో ఇబ్బందులు కలిగించడం ప్రారంభిస్తుంది. మరణించిన వ్యక్తి యొక్క కొన్ని వస్తువులు మన దగ్గర ఉంచుకోవడం వల్ల లేదా వాటిని ఉపయోగించుకోవడం వల్ల వివిధ రకాలైన సమస్యలను ఎదుర్కొంటాము. కాబట్టి మరణించిన వ్యక్తి యొక్క వస్తువులను ఎవరు కూడా ఉపయోగించకూడదు. వాటిని ఇంట్లో సురక్షితంగా ఉంచవచ్చు లేదా ఏదైనా నదిలో పారేయవచ్చు. కానీ వాటిని ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలి అంటే మరణించిన వ్యక్తికి ఇష్టమైన వస్తువులను దానం చేయాలి. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తి యొక్క గుర్తుగా అందరూ వారి ఫోటోలను ఇంట్లో పెట్టుకుంటారు. అయితే వాటిని సరైన దిశలో సరైన రూమ్లో పెట్టకపోతే మీరు మరి మీ కుటుంబం సభ్యులు సమస్యలను ఎదుర్కొంటారు. ఇంట్లో పెద్దలు చనిపోతే వారి ఫోటోలు ఇంట్లో వేలాడదీస్తాం. దీనికి చాలా కారణాలు ఉండవచ్చు. ఒక కారణం ఏమిటంటే వారి జ్ఞాపకం మన మదిలో ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. చాలామంది ఇంట్లోనే గదిలో తమ పెద్దల ఫోటో పెట్టుకుంటారు. మరి కొందరు పడక గదికే దగ్గరగా ఉంచుకుంటారు. మీ ఇంట్లో మరణించిన వారి ఫోటో ఉంటే మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో పెద్దల ఫోటోలను ఉంచేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఉంది కదా అని చెప్పి ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చనిపోయిన వారి ఫోటోలు పెట్టకూడదు. ఇది మీ ఇంటికి నష్టం కలిగిస్తుంది. ఇంట్లో మీ పెద్దల ఫోటోలను ఏ దిక్కున ఉంచాలో తెలుసుకుందాం. చనిపోయిన పూర్వీకుల ఫోటోలను ఇంట్లో ఉంచేటప్పుడు ఆ ఫోటోలను ఇంట్లో సెల్ఫ్ లేదా అల్మారాలో ఉంచాలి. పూర్వీకులు ఆ ఫోటోలను ఏ కారణంగా చేతను ఉపయోగించరాదు. అలా చేస్తూ మీకు పూర్వీకులను అవమానించినట్లే అవుతుంది మరియు మీరు వారి ఆశీర్వాదం పొందలేరు. ఒకటి కంటే ఎక్కువగా ఫోటోలు పెట్టుకోకూడదు. ఇంట్లో చనిపోయిన పూర్వీకుల ఫోటో ఉంటే సరిపోతుంది. ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు ఉండటం వల్ల ఇంట్లో ఆనందంగా కనిపించదు, ఇల్లు చెడిపోతుందని అంటూ ఉంటారు. కాబట్టి ఇంట్లో చనిపోయిన పూర్వీకుల యొక్క ఒక్క ఫోటో ఉంటే చాలు. దేవుడి గదిలో చనిపోయిన వారి ఫోటో పెట్టకండి. కొన్ని ఇళ్లలో దేవుడి గదుల్లో చనిపోయిన వారి ఫోటోలు ఉంచుతారు. ఇలా ఏ కారణం చేతనైనా ఇలా చేయడం ఇది ఇంట్లో అశాంతిని సృష్టించవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం పూర్వీకుల చిత్రాలను ఎల్లప్పుడూ కూడా ఉత్తర దిశలో ఉంచాలి. చిత్రాన్ని ఉత్తర దిశలో ఉంచడం ద్వారా చిత్రం దక్షిణ దిశకు ఎదురుగా ఉంటుంది. ఎందుకంటే దక్షిణ దిశను పూర్వీకులు దిశగా పరిగణిస్తారు. అందుకే పూర్వీకుల చిత్రపటాలని దక్షిణాఫ్రికా ప్రతిమ ముఖంగా ఉంచాలి. స్టీల్ చిత్రాలని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ మరియు పడమర గోడలపై ఉంచకూడదు. స్టీల్ చిత్రాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ మరియు పడమర గోడలపై ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఎట్టి సుఖము ఐశ్వర్యము చెడిపోతాయి. గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయిన తరువాత ఆ వ్యక్తికి సంబంధించిన కొన్ని వస్తువులు అస్సలు ఉపయోగించకూడదు. వాటిలో మొదటిది బట్టలు. మరణించిన వ్యక్తి యొక్క బట్టలు వాటిలో వారు అస్సలు ధరించకూడదు. ఇలా చేయడం వల్ల మరణించిన వ్యక్తి యొక్క ఆత్మ తన ప్రియమైన వారిని గుర్తుంచుకుంటుంది. దానివల్ల మరణించిన వ్యక్తి యొక్క ఆత్మ తన బట్టలను ధరించిన వ్యక్తులను అంటే కుటుంబ సభ్యుల వెంట ఉంటుంది. వారికి మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాబట్టి మరణించిన వ్యక్తి యొక్క బట్టలను కుటుంబ సభ్యులు అసలు ఉపయోగించకూడదు. అలాగే మరణించిన వ్యక్తి గడియారం ధరించినట్లు అయితే ఆ గడియారాన్ని కూడా ఇంటి సభ్యులు ఉపయోగించకూడదు. నిజానికి చనిపోయిన వ్యక్తి యొక్క మంచి మరియు చెడు సమయానికి సాక్షిగా అడిగారు. మరణించిన వ్యక్తి యొక్క వాచిని ఇంట్లో కుటుంబ సభ్యులు పొరపాటున కూడా ధరించకూడదు. అలా కాదని ధరిస్తే మరణించిన వ్యక్తి యొక్క జ్ఞాపకాలు కలలో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అలాగే చనిపోయిన వారి నగలను కూడా కుటుంబ సభ్యులు ఉపయోగించకూడదు అని గరుడ పురాణాలు చెప్తుంది. మనిషి జీవించి ఉన్నప్పుడు నగలపై ఎక్కువ ఆసక్తిని పెంచుకుంటారు. వాటిపై గొప్ప అనుబంధాన్ని పెంచుకుంటారు. అలాంటి నగలను మరణించిన తరువాత ఆ వ్యక్తి తనతో తీసుకొని వెళ్ళలేడు. దాని కారణంగా నగలపై ఆత్మకు ఎంతో కొంత ఆశ ఉంటుంది. అలాంటి నగలను కుటుంబ సభ్యులు ధరిస్తే వారికి సుఖం అనేది ఉండదు. మరణించిన వ్యక్తి యొక్క నగలు డైరెక్టుగా కాకుండా వాటిని మళ్ళీ కొత్త బంగారంగా చేసి పూజించి వేసుకుంటే సరిపోతుంది. మరణించిన వారి నగలు మన ఇంట్లో వాళ్లకు మనవరాళ్లకు ఇస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా వాటిని మార్చుకొని కొత్తగా చేయించుకునే ధరిస్తే మంచిది. అలాగే మరణించిన వ్యక్తి యొక్క దువ్వెన, పాదరక్షలు కూడా అస్సలు వాడకూడదు. వీటిలో మనిషి యొక్క చెడు శక్తి దాగి ఉంటుంది. వారి దారిద్ర్యం ఈ వస్తువులలో ఉంటుంది. కాబట్టి మరణించిన వ్యక్తి యొక్క దువ్వెనలను అస్సలు ఉపయోగించకండి. అలాగే వారు బ్రతికి ఉండగా ఉపయోగించిన పాదరక్షలను కూడా ధరించకండి. మరణించిన వ్యక్తి యొక్క ఈ వస్తువులను మీరు తెలిసినా తెలియకైనా ఇప్పటి వరకు వాడినట్లయితే వెంటనే వాటిని తీసి బయట పాడేయండి. మరి తెలుసుకున్నారు కదా. మరణించిన వ్యక్తి యొక్క ఈ వస్తువులను ధరించడం వలన మనం చెడు శక్తులను బారిన పడతాము. మరియు ఆ వస్తువులను దూరంగా ఉంచండి, ధరించకుండా జాగ్రత్తగా పడండి, ఆనందంగా జీవించండి. ఎవరైనా ఇంట్లో చనిపోతే వారి వస్తువులను ఏం చెయ్యాలి, వారు వాడే వస్తువులను, మంచాలను కానీ బట్టలు కానీ వాటిని ఏం చెయ్యాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి చనిపోయిన వారి వస్తువులను ఏం చెయ్యాలి అనే సందేహం కలుగుతుంది. వారి వస్తువుల కోసం వారి కుటుంబ సభ్యులు పోట్లాడుకుంటూ ఉంటారు. బంగారం, డబ్బులు అయితే ఇంకా ఎక్కువగా వాటి కోసం కొట్లాడుకుంటారు. చనిపోయిన అన్న బాధ కన్నా వాటిని ఇవ్వలేదన్న బాధ ఎక్కువగా ఉంటుంది. తల్లి లేదా తండ్రి కావచ్చు, వారి లేనప్పుడు ఏం వస్తువులను మాకెందుకు అని ఆలోచన ఈ కాలంలో ఎవరికీ లేదు. కొంతమంది అయితే చనిపోయిన వారి బాడీని కూడా తీయడానికి వీలు లేదని పోట్లాడుకుంటూ ఉంటారు. మాకు ఆస్తిని పంచేతే కానీ ఈ కార్యక్రమాలు జరగడానికి వీల్లేదు. కుటుంబాలు చాలా ఉన్నాయి. చనిపోయిన వారి వస్తువులు ధరిస్తే ఈ ఆత్మ అనేది పసిగట్టి వాళ్ళు మన దగ్గర వచ్చే అవకాశం ఉంటుందేమో అని ధరించవద్దని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కానీ నేటి సమాజంలో అందరూ ఖరీదైన వస్తువులను ధరిస్తూ ఉన్నారు. వాటిని ఏం చెయ్యాలంటే ఇప్పుడు మనకు అనేక రకాలైనటువంటి వస్తువులు వచ్చేస్తాయి. క్లీనర్ లాగా వాష్ చేయడం అంటే క్రిములు లేమి ఉండవని వాటిలో వేసి వాష్ చేస్తూ ఉన్నారు. మీరు వాటిని డ్రై వాష్కి ఇచ్చే వాటిని ధరిస్తే ప్రభావం అనేది మీ మీద ఉండదు. అలాగే చనిపోయిన వారు అనారోగ్యంతో చనిపోయినప్పుడు ఆ తలుకు నమూనాలు ఆ వస్త్రాలతో ఉంటాయి. వాటి మనం ధరిస్తే అవి మనకు రావడం జరుగుతుంది. ఇలా చనిపోయిన వారి వస్తువులు ధరించకూడదు అనే దానికి ఎన్నో రకాల కారణాలు చెప్పుకోవచ్చు. కాబట్టి క్రిమినల్తో కలిపి డ్రై వాష్ చేయించుకున్న తర్వాత ఆ దుస్తులను మీరు ధరించవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో ఖరీదైన వస్తువులను ధరిస్తున్నారు. వాటిని ఇవ్వాలన్నా పారేయాలన్నా అన్న మనసు రాదు. కాబట్టి ఈ విధంగా డ్రై వాష్ చేసిన తర్వాత ఆ దుస్తులను ధరించవచ్చు. మరియు వాళ్ళ వస్తువులను వాళ్ళు తిన్న పళ్ళెం కానీ గ్లాసును కానీ ఏం చేయాలంటే కొంతమంది స్తోమత ఉన్నవారు వెండి పళ్ళేలు, వెండి గ్లాసులు వాడుతూ ఉంటారు. వాటిని ఏమి చెయ్యాలంటే వెండి వాటిని కరిగించి కొత్తగా తయారు చేసుకొని మీరు వాడుకోవచ్చు. వాటితో తయారు చేసుకున్న వెండి వస్తువులను దేవత ఆరాధనకు పనికిరావు. వాటిని మీరు తినడానికి, మీ ఇంటికి ఎవరైనా వస్తే వాటిలో పెట్టి ఇవ్వడానికి మాత్రమే పనికొస్తాయి. ఇదే ఇత్తడి, రాగి, స్టీలు ప్లేట్లు అయితే ఎవరికైనా దానంగా పేదవారికి చేయవచ్చు. మంచం మీద చనిపోతే మంచాన్ని ఇచ్చేయాలి. పూర్వకాలంలో వారు మంచాలు ఉండేవి. వాటిని చాకలి వాళ్ళు తీసుకొని వాటిని శుభ్రం చేసి వెళ్ళేవారు. కానీ నేటి కాలంలో ఖరీదైన మంచాలను వాడుతున్నారు. కాబట్టి మంచాలు మార్చకపోయినా వారు వాడిన దిండు పరుపులను తీసివేయాలి. 15 రోజుల లేదా 16వ రోజులు పండితులు కర్మకాండలను చేసినప్పుడు అన్ని గదులలో పాటు మంచానికి కూడా ప్రోక్షణ గోవు మూత్రంతో చేస్తారు. అలా చేస్తే తాలూకు దోషాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఇలా ఆవు మూత్రంతో ప్రోక్షణ చేయడం వలన ఇంట్లో ఉన్న చెడు బ్యాక్టీరియా చనిపోతుంది. శాస్త్రీయత మనకు ఆరోగ్యంతో కలిపి ఆదరించింది ఈ ఐదవ సాంప్రదాయం. అందులో భాగంగానే మనం ఇవన్నీ కూడా ధరించాలి. కొంతమంది వారు ఆస్తులను, వస్తువులను ఇలా పంచుకుంటూ ఉంటారు. ఏదైనా అనారోగ్య వచ్చేసరికి మా అమ్మకు ఉంది ఆ అనారోగ్యం, అందుకే మాకు వచ్చిందని అంటూ ఉంటారు. ఇలా మనం అనే మాటలు, మనం చేష్టలు వలన పితృదోషాలను కష్టం పెట్టిన వాళ్ళమవుతాము. ఈ మాటలకు కష్టపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చనిపోయిన తర్వాత చేయవలసినవన్నీ కూడా చేసి వాటితో ఇంటిని కూడా శుభ్రం చేసుకొని సంవత్సరానికి ముందు ఇంటికి సున్నం వేయడం వలన వాటి తాలూకు ప్రభావం సున్నం వేయడం వలన పోతుందని కొంతమంది ఇంటికి సున్నాన్ని వేస్తారు. సున్నం వేసి పిండ ప్రదానం చేసి మరుసటి రోజు పండుగ చేసి ఇంటి ఆడపడుచులకు మడి బియ్యం పోసి ఇలా సంవత్సరం తర్వాత శుభకార్యాలను మొదలు పెడుతూ ఉంటారు. ఇలా అనేక సాంప్రదాయాలు వెనుక ఒక్క అంతరార్థం అనేది ఖచ్చితంగా ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. చనిపోయిన తర్వాత వారి వస్తువులు ఎందుకు వాడకూడదు అనేది ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విషయాలను పాటించి మంచి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.